ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS ఎమ్మెల్సీ కవితకు జైలు శిక్ష, తీవ్ర టెన్షన్లో మాజీ సీఎం కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో తెలంగాణకు చెందిన ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. శనివారం తెల్లవారుజామున ఆమెకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించిన ఈ అధికారులు ఆమెను ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచి విచారణ కోసం 10 రోజులు రిమాండ్ అయితే కోరారు. కానీ కోర్టు ఆమెను ఓ మహిళ దృష్టిలో ఉంచుకొని 7 రోజులు జ్యుడిషియరీ రిమాండ్కు కోర్టు అనుమతి ఇచ్చింది. దీంతో ఆదివారం నుంచి ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు ప్రశ్నించనున్నారు. ఈ క్రమంలోనే కవిత నిందితురాలిగా తేలితే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడుతుందనే దానిపైన చర్చ ప్రస్తుతం దేశవ్యాప్తంగా కొనసాగుతుంది. ఈడీ అధికారులు కవితపై PMLA అనగా Prevention of the Money Laundering Act కింద కేసు నమోదు చేశారు. ఈ కేసు నేరం రుజువైతే నిందితులకు 3 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల వరకు శిక్ష పడనుంది. దీంతో పాటుగా 5 లక్షల జరిమానా విధిస్తారు. మరి ముఖ్యంగా కవిత నిందితురాలుగా రుజువైతే తన ఎమ్మెల్సీ పదవి కూడా కోల్పోవాల్సి ఉంటుంది. ఈ కేసులో కనీసం 45 రోజులైనా జైల్లో ఉండాల్సి అయితే వస్తుంది. ఆ తర్వాత బెయిల్స్ వచ్చే అవకాశం ఉంటుందని విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో.